Borderline personality disorder అనేది ఒక తమాషాగా ఉంటుందండి. అది చూడడానికి రకరకాల వేరే ప్రాబ్లమ్స్లా కనిపిస్తుంటుంది. అది కొన్ని సందర్భాల్లో బైపోలార్ డిజార్డర్ లాగో, కొంతమంది సందర్భంలో హిస్టీరికల్ పర్సనాలిటీ లాగో, కొన్ని సందర్భాల్లో అగ్రెసివ్ పర్సనాలిటీ లాగో, కొన్ని సందర్భాల్లో మ్యానిక్ ఎపిసోడ్ లాగో కనిపిస్తుంటుంది. అది ఈ borderline personality ఉన్న వాళ్ళు రకరకాల భయాలు ఉంటాయండి, యాంగ్జైటీస్ ఉంటాయి. చాలా త్వర త్వర త్వరగా మూడ్ మారిపోతుంటుంది. చాలా అతిగా ప్రేమిస్తుంటారు, అదే సందర్భంలో అతిగానే ద్వేషిస్తుంటారు. ఎవరితోటి ఎంతో కాలం వాళ్ళు రిలేషన్షిప్ని మెయింటైన్ చేయలేరండి. అది స్నేహం కావచ్చు, బంధుత్వం కావచ్చు, అది భార్యాభర్తల విషయంలో కావచ్చు, లవర్స్ కావచ్చు, మరొకటి కావచ్చు. ఎక్కువ కోపంగా ఉంటారు, ఎక్కువగా ప్రేమగానే ఉంటారు, ఎక్కువ దిగులు పడుతుంటారు, ఎప్పుడు ఏ మూడ్లో ఉంటారో తెలియకుండా ఉంటారు. అగ్రెసివ్నెస్ ఒకసారి ఉంటుంది, ఒకసారి అతిగా కోపడుతుంటారు, అలాగే సందర్భాల్లో అతిగా ప్రేమిస్తుంటారు. కొన్ని సందర్భాల్లో విపరీతమైన యాంగ్జైటీ ఉంటుంది, కొన్ని సందర్భాల్లో డిస్టర్బ్ వాళ్ళకు వాళ్ళు కోసుకోవడం కానీ, సామాన్లు బద్దలు కొట్టడం కానీ ఏదన్నా చేయడానికి ఛాన్స్ ఉంటుంది. ఇటువంటి సందర్భాల్లో డయాగ్నోసిస్ అనేది కొంచెం కష్టసాధ్యంగా ఉంటుంది. వీళ్ళకి ఎమోషనల్ స్వింగ్స్ ఎక్కువ, ఎప్పుడు ఏ మూడ్లో ఉంటారో వాళ్ళకే తెలియదు. డిస్రప్టివ్ బిహేవియర్ ఎక్కువ ఉంటుంది. త్వర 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 త్వరగా వాళ్ళు ఒక చోట నుంచి ఒక చోటకు మూడ్ మారిపోతుంటుంది. ఒక ఒక మాట నుంచి ఇంకో మాటలోకి వెళ్ళిపోతుంటారు. ఒకటి జరుగుతుండగా ఆ టాపిక్ నుంచి ఇంకో టాపిక్లో తీసుకెళ్ళిపోతుంటారు. ఒకసారి ఎక్కువ మాట్లాడతారు, ఒకసారి ఎక్కువ తన్నే అందరూ పట్టించుకోవాలనుకుంటారు. సర్రున కోపం వస్తుంది, సర్రున ప్రేమ పుడుతుంటుంది, బాగా ఇరిటేటింగ్ ఉంటారు, బాగా భయాలతోటి యాంగ్జైటీతో ఉంటుంటారు, విపరీతమైన మూడ్ స్వింగ్స్ ఉంటాయి. ఎప్పుడు ఎలా ఉంటారో వాళ్ళకే తెలియదు. చచ్చిపోతే బాగుండాలి, లేదనుకుంటే ఏదన్నా కోసుకోవాలి, లేదనుకుంటే తల కొట్టుకోవాలి, లేదనుకుంటే ఏదన్నా విసిరేయాలి అనుకుంటారు. ఇటువంటి వాళ్ళు తగిలినప్పుడు ఏంటంటే అటు లవర్ కావచ్చు, భర్త కావచ్చు, భార్య కావచ్చు, కుటుంబ సభ్యులు కావచ్చు, వీళ్ళని మేనేజ్ చేయడం చాలా కష్టంగా ఉంటుంది. ఉత్తు పుణ్యానికి ఎందుకు వీళ్ళు కోపం వస్తుంది, ఉత్తు పుణ్యానికి ఎందుకు వీళ్ళు నవ్వుతున్నారు, ఉత్తు పుణ్యానికి ఎందుకు వీళ్ళు ఇలా బిహేవ్ చేస్తున్నారని చెప్పేసి వాళ్ళ వాళ్ళు కుటుంబ సభ్యులు కావచ్చు. అది అలాగే త్వరగా వీళ్ళకి బ్రేకప్స్ అయిపోతుంటాయి లవర్స్ మధ్య కావచ్చు. మౌడి పల్లెల్లో ఇటువంటి కేసులు ఉన్నప్పుడు విడాకుల వరకు వెళ్ళ ఉండొచ్చు. ఆరు డొమెస్టిక్ వైలెన్స్ కేసులు, ఈ అసలు ప్రాబ్లం ఉన్న వాళ్ళే తిరిగి మొగుళ్ళ మీద కేసులు పెట్టిన సందర్భాలు ఉంటాయి. ఇళ్లలో సామాన్లు బ్రేక్ అవ్వచ్చు, జుట్టు పుట్టుకోవచ్చు, నా నా నేనంటే నీకు ప్రేమ లేదని చెప్పేసి డోర్లు బద్దలు కొట్టుకోవచ్చు, వేసేయచ్చు. నన్ను అందరూ పట్టించుకోవాలనే ఫీలింగ్ వాళ్ళకు ఉంటుంది. దాంతో ఏమైపోతుందంటే అవసరానికి మించి అలజడి సృష్టిస్తారు, వాళ్ళు కూడా అలజడిగానే ఉంటారు.
ఇది మెంటల్ ప్రాబ్లము అలాగ మందులు వాడేదా లేదంటే సైకోథెరపీ, బిహేవియర్ therapy చేసేదా అంటే సందర్భాన్ని బట్టి పరిస్థితులు బట్టి డిసైడ్ చేయాలని మరొకటి కాదు. ఈ జబ్బే వేరే లక్ష వేరే జబ్బుల లక్షణాలు ఉంటాయి కాబట్టి చాలా సందర్భాల్లో ఆ జబ్బుని పొరపాటు పడడానికి ఉంటుంది అనమాట. బైపోలార్ డిజార్డర్ అనుకోవచ్చు, హిస్టీరికల్ పర్సనాలిటీ అనుకోవచ్చు, అగ్రెసివ్ పర్సనాలిటీ అనుకోవచ్చు, రకరకాల ఇంకా వేరే చాలా ఉన్నారండి. అవన్నీ అనుకోవడానికి సందర్భాలు ఉంటాయి కాబట్టి వాటి మేబీ డయాగ్నోసిస్తో పాటు డిఫరెన్షియల్ డయాగ్నోసిస్ కూడా దీనికి అవసరం అవుతుంటుంది. ఇటువంటి పరిస్థితులు ఉన్నప్పుడు కొంచెం కూడా లేట్ చేయకండి. ఎందుకంటే అటు వాళ్ళు ఎవరైనా నేను చచ్చిపోతాను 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 చచ్చిపోతానని అని చచ్చిపోవడానికి ప్రయత్నించారనుకోండి, వాళ్ళు చేస్తారో లేదు కానీ దాంతో కేసుల చుట్టూ తిరగలేక బోల్డంత డబ్బులు వేస్ట్ చేసుకుంటుంది. ఉదాహరణకు మా ఇంట్లో వర్కర్గా చేసే ఒక ఆవిడ చాలా కాలంగా చేస్తున్న ఆవిడ వాళ్ళ కోడలు మన సూసైడ్ చేసి చచ్చిపోయింది. ఆ అమ్మాయి యొక్క తల్లిదండ్రులు ఏం చేశారు, వీళ్ళందరి మీద మర్డర్ కేసు పెట్టారు. దానికోసం అని చెప్పేసి ఎక్కడో కర్ణాటక బార్డర్లో ఉంటుంది ఒక వన్ ఏకర్ ల్యాండ్ అమ్మి అవన్నీ సెటిల్ చేసుకోవాల్సిన పరిస్థితి వచ్చింది. ఇటువంటి సందర్భాల్లో లీగల్ ఇష్యూస్ వచ్చేస్తాయండి. వాళ్ళు ఏం చేస్తారో వాళ్ళకి తెలియకుండా ఉంటుంది కాబట్టి ఏమాత్రం కూడా నెగ్లెక్ట్ చేయకండి. ఇమీడియట్గా సైకాట్రిస్ట్ దగ్గర psychology దగ్గరికి వెళ్ళి వాళ్ళ సహాయం మందులు తీసుకోండి, ఇటు ట్రీట్మెంట్లు కూడా సైకోథెరపీ, బిహేవియర్ therapy లాంటివి కూడా తీసుకోండి. ఏది ఎంత తగ్గుతుందో ఆ పరిస్థితులు బట్టి ఆ వ్యక్తులకి డిసైడ్ అవుతుంది. సో ముందులే మంచి కాలం ముందు ముందుగా మీ డాక్టర్ కాంత్ గారు నమస్తే. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ బాక్స్లో నచ్చిందని పెట్టండి. బాయ్.